హలో అండి, నమస్తే, good morning, welcome to my channel. నేను మీ విజయ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్లో గోంగూరతో తయారు చేసిన రెండు రెసిపీస్ని మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ని మరి స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే ఈరోజు మార్నింగే లేచి పూజ అంతా కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒక్క కప్పు టీ పడకపోతే అస్సలు పని స్టార్ట్ చేయలేం కదా, అందుకోసమని ఒక స్టవ్ మీద టీ, ఒక స్టవ్ మీద పాలు పెట్టేసుకున్నాను. ఈలోగా ఏం చేశానంటే, మొన్న వ్రతం చేసుకున్నాం కదండి, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, అవన్నీ కూడా పీటలు కదిలిచేసి తీసేసాను. తీసేసి బయటకు కూడా ఇలా దీపం పెట్టేసుకున్నానండి. తర్వాత ఈలోగా టీ కూడా కాగిపోయింది. చక్కగా కప్పులో టీ పోసుకుని టీని ఎంజాయ్ చేస్తూ కాసేపు కూర్చున్న తర్వాత ఇంట్లో పనంతా స్టార్ట్ చేసుకోవాలి కదా. మరి మనం వ్రతం చేసుకున్న తర్వాత తీసిన వ్లాగ్ అండి ఇది. ఇది మీకు షేర్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇక వంట చేద్దామని స్టార్ట్ చేసేసరికి నాకు ఫ్రిడ్జ్లో గోంగూర కనిపించిందండి. ఎప్పుడు కూడా గోంగూరను ముందుగానే వలిచి పెట్టుకునేదాన్ని. ఈసారి ఈ పూజ హడావిడి దీంట్లో అస్సలు వలవడం కుదరలేదండి. చూసారా, కొంచెం పాడైనట్టుగా అయింది. రెండు కట్టలు ఉన్నాయి కదా, ఒకటి పచ్చడి చేసి ఒకటి కర్రీ చేద్దామని చెప్పేసి ఒక కట్ట అయితే వలుచుకుంటున్నాను. కానీ గోంగూరతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా గోంగూర పచ్చడి అన్నా, గోంగూరతో చేసిన రెసిపీస్ అన్నా చాలా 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 ఇష్టం కదా. మీకు ఒక విషయం తెలుసా, చాలామంది డ్రింక్ చేస్తూ అలాగే స్మోక్ చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు వీక్లీ ఒక రెండు మూడు సార్లు అయినా సరే గోంగూర తింటే వాళ్ళ లివర్ అది కొంచెం పాడైపోయినట్టు ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ అవుతుందంట. ఇది చాలా హెల్ప్ చేస్తుందంట. ఎవరైనా తినకపోతే ట్రై చేయండి. తర్వాత ఈ ఆకుల నిండా కూడా చాలా ఇసుక అది ఉందండి. మొన్న వర్షాలు పడ్డాయి కదా, అందువల్ల అనుకుంటా. నేనైతే ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకుని పైనుంచి ఆకులు తేల్చి వేసుకుంటున్నాను. ఇసుక ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. నేను తీసుకున్నది ఇక్కడ పుల్ల గోంగూర కదండి. నార్మల్ గోంగూర అయితే టమాటా అవసరం లేదు. పుల్ల గోంగూర కాబట్టి దాని పులుపుని బ్యాలెన్స్ చేయడానికి నేను ఇక్కడ చిన్న చిన్నవి నాలుగు టమాటాలు వేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పచ్చడికి టమాటా వేస్తే. చాలామంది వేస్తారు, కొంతమంది వేయకపోవచ్చు కూడాను. ఓసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా పుల్ల గోంగూరకైతే. టమాటాలు ఎప్పుడు కట్ చేసినా సరే ఇక్కడ కాడ ఉంటుంది కదండి, కాడ దగ్గర కాస్త ముక్కని కట్ చేసేసి తీసేసేయాలి. ఒక హాఫ్ ఇంచ్ ముక్క అయినా సరే తీసేసుకోవాలండి. దానివల్ల కిడ్నీలో స్టోన్స్ వస్తాయంట. ఇంకా వీలైతే గింజలు కూడా తీసేసేయండి. నేను ప్రస్తుతానికైతే గింజలు ఏం తీయలేదు, పైన తొడుము దగ్గర మాత్రం తీసేసాను.
టమాటా రేట్ పెరిగిన తర్వాత తగ్గినా సరే టమాటా వాడకం అయితే చాలా తగ్గిపోయిందండి మా ఇంట్లో. ఏమో నేను ఎక్కువ టమాటా కూడా ఎక్కువ వాడట్లేదు, ఏదన్నా అవసరమో అనుకుంటే మాత్రమే వాడుతున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చాలామంది గోంగూరని వాటర్ వేసి ఉడకపెడతారంట పచ్చడికి. మేమైతే ఇలా చేయమండి, మామూలుగా ఆయిల్లో వేయిస్తాం దీన్ని. ఆకులోంచే చాలా వాటర్ వస్తుంది కదా. తర్వాత ఇలా వేసుకున్న ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసేసుకుంటున్నాను. మనం క్లీన్ చేసుకున్న గోంగూర ఉంది కదండి, అది కూడా అలా టమాటా ముక్కల పైన వేసేసుకుని మూత పెట్టేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉంటే చక్కగా మగ్గిపోతుందండి. దీంట్లో వాటర్ కానీ నేను ఏం వేయట్లేదు, ఓన్లీ ఆయిల్లో మాత్రమే మగ్గిస్తున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువే వేసుకున్నాను నేను. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి ఒకసారి కదుపుకుంటే సరిపోతుందండి. మనకి గోంగూర చాలా త్వరగా కుక్ అయిపోతుంది. తర్వాత ఏంటంటే నేను మార్నింగ్ బాక్స్కి బాబు కోసం అని చేస్తున్నాను. గోంగూర పచ్చడి అంటే వాడికి చాలా ఇష్టం. ఒకవైపు ఇలా పచ్చడికి పెట్టేశానండి, రైస్ కూడా ఉడికిపోతుంది. ఈలోగా ఏంటంటే టిఫిన్కి ఏమైనా చేద్దామంటే దోశల పిండి చాలా కొద్దిగానే ఉంది. సరే దీంతో ఎవరికి చాలదు కదా అని బజ్జీలు అడిగాడు మా అబ్బాయి. సరే అని చెప్పి కొద్దిగా మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే దీని బదులు గోధుమ పిండి అయినా మీరు తీసుకోవచ్చు. నేను చాలా కొంచెమే వేసాను. తర్వాత కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటున్నాను దీంట్లో. అలాగే మన టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక కప్పు కొంచెం పుల్లని పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే బజ్జీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయండి, బాగుంటుంది టేస్ట్ కూడాని. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను వాడికి నచ్చదని చెప్పి ఇలా ప్లెయిన్గానే కలుపుతున్నాను. ఇది మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా పిండి రెడీ అయింది. దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకుంటున్నానండి మూత పెట్టేసి. ఈలోగా ఏంటంటే మనకి ఇక్కడ పచ్చడికి టమాటాలు అలాగే గోంగూర కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఇది చల్లారేలోగా పచ్చడి కోసం పోపు వేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో మినపప్పు వేసుకుంటున్నానండి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, హైలో పెడితే మాడిపోతాయి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, అంటే మన ఘాటుకు సరిపడా పచ్చడికి ఎంత కావాలో దాన్ని రెండు సగాలుగా చేసి సగం పచ్చిమిర్చి తీసుకున్నాను, సగం ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చితో చేసే పచ్చళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయండి.
ఇవి మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నానండి. ఇది చల్లారిన తర్వాత చల్లారిన పోపుని మిక్సీ గిన్నెలో వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని పచ్చడి గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత మనం బజ్జీలకి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఒక పదిహేను నిమిషాలకి ఈ పిండి మొత్తం కూడా చక్కగా పొంగినట్టుగా అవుతుంది. పుల్లపెరుగు వేసాము, అలాగే వంట సోడా వేసాం కదా. తర్వాత దీన్ని చేత్తో బాగా బీట్ చేస్తున్నట్టుగా కలపాలండి. కలిపిన తర్వాత బజ్జీలు వేసుకుంటే చక్కగా పొంగుతూ వస్తాయి. ఇక్కడ మీరు చూడండి, ఇలా వేసిన బజ్జీ వేసినట్టు చక్కగా పొంగుతూ పైకి వస్తుంది. కాకపోతే నేను హడావిడిగా వేసాను కాబట్టి కొంచెం అంటే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా రాలేదండి. కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఒకటి పైకి పొంగిన తర్వాత ఇంకోటి వేసుకుంటూ వచ్చారనుకోండి, చక్కగా రౌండ్గా కూడా వస్తాయి. ఇలా టిఫిన్ కూడా రెడీ చేసేసానండి. ఒకవైపు వంట చేసుకుంటూ ఒకవైపు టిఫిన్ రెడీ చేసుకుంటూ హడావిడిగా మార్నింగ్ అయితే అలా గడిచిపోతుంది. ఇక్కడ బజ్జీలు ఒక వాయి అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా వేసుకున్నాను. చూసారు కదండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయి. ఇవి మార్నింగ్ టైం కంటే ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటాయి. నేను ఆల్రెడీ దీనికి చట్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. నేను పల్లీలు కొబ్బరి వేసి చట్నీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి గోంగూర పచ్చడి కూడా రెడీ చేసి పెట్టేశానండి. దీంట్లో ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే బాక్స్ పెట్టాలి కాబట్టి హడావిడిగా టిఫిను ఇలాగా గోంగూర పచ్చడి కూడా చేసేసాను. వాడికి బాక్స్ పెట్టేశానండి. మీకు గోంగూర పచ్చడిలో ఎంతమందికి ఉల్లిపాయ వేసుకుని తినడం అంటే ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత ఇక మామూలుగా మధ్యాహ్నం మాకు వంట చేసుకోవాలి కదండి, దానికోసం అని చెప్పి ఇక్కడ నేను గోంగూర ఇంకో కట్ట ఉంది కదా, దాన్ని గోంగూర కర్రీ అంటే గోంగూర పులుసు కూర అంటామండి మామూలుగా అయితే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర పచ్చడి కంటే కూడా బాగుంటుంది ఇది. నేనైతే దానికోసమని గోంగూరని క్లీన్ చేసేసి కుక్కర్లో వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద టమాటా ఒకటి, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసింది ఆ గోంగూరలో ఇలా వేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మనం కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు చూసుకుని ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. అలాగే మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారానికి సరిపడా కాస్త కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ కూడా తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. దీన్ని అంతా ఉడకపెట్టుకోవాలి కదా మనం.
ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ తెచ్చుకుంటే సరిపోతుందండి. విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేద్దాం. ఈలోగా ఏంటంటే నేను ఇక్కడ ఒక ఉల్లిపాయని అలాగే దీంట్లోకి వెల్లుల్లిపాయ పోపు చాలా బాగుంటుందండి, అందుకోసమని ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఇవి కట్ చేసి పెడతానని చెప్తున్నాను మీకు ఇక్కడ నేను. చూడండి, ఇక్కడ మన గోంగూర, టమాటా ఇవన్నీ కూడా ఉడికిపోయాయి. దీన్ని బాగా మెదుపుకోవాలండి గరిటతోనే. ఇలాగా వేడి మీద మెదిపేస్తే చక్కగా మెత్తగా అవుతుంది. చూసారా, ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవడం కోసమని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ బాగానే పడుతుందండి, మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఇలాగా దంచినట్టు అంటే చితక్కొట్టినట్టు వేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఈ పులుసు కూరకి చాలా బాగుంటుంది. తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కూరకి ముఖ్యంగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసుకున్నానండి. ఆల్రెడీ మనం కర్రీ ఉడకపెట్టేటప్పుడే కారం వేసాము, పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. ఇలాగా ఆనియన్ మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నాం కదండి గోంగూర, టమాటా, ఉల్లిపాయ మిశ్రమాన్ని ఉడికించుకున్న దాన్ని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అండి, మనకి ఎక్కువ టైం లేదు, ఇంట్లో హడావిడిగా వంట చేసుకోవాలి అనుకున్నప్పుడు మీకు గోంగూర వలిచి ఫ్రిడ్జ్లో ఉంటే చాలు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ అయితే. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి. మీరు తినే గోంగూర పచ్చడి కంటే కూడా చాలా బాగుంటుంది టేస్టు. తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని ఉడకబెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత కాస్త దగ్గరికి వచ్చేస్తుంది. మీకు కొంచెం పలచగా కావాలంటే పలచగా ఉంచుకోవచ్చు, లేదంటే దగ్గరికి తెచ్చుకోవచ్చు. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారా, గోంగూర పులుసు కూర చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి మనం తాలింపది వేసినప్పుడు కూడాని. నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుంటాను.
ఈరోజు ఎందుకో తెలియదు కానీ రెండు గోంగూర రెసిపీసే చేశానండి. చాలా బాగా కుదిరాయి. ఎవరైనా ఈ కర్రీ ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు మన వీడియో vlog అయితే ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే మీరు ఎవరైనా ఈ కర్రీని ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఇక్కడ పచ్చళ్ళలో ఉల్లిపాయ కూడా కలిపేశాను. మన లంచ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి ఈరోజు. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.